హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఊర్లో అయితే నరసింహస్వామి దేవస్థానం జాతర అయితే జరుగుతుందన్నమాట. ఉగాది పండుగ రోజున శనివారం ఆదివారం పండుగ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే గంగమ్మ జలం తీసుకొస్తారనమాట. చాలా పెద్ద జాతర జరుగుతుంది. 3 సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తారనమాట. అందుకే ఇంకా వారం రోజుల ముందే మొత్తం లైటింగ్ గీటింగ్ అంతా మొత్తం వేశారన్నమాట. మీరైతే చూడండి ఫ్రెండ్స్, నరసింహస్వామి ఆలయం అంటే ఇదైతే లక్ష్మీ నరసింహస్వామి ఆలయము పులకుర్తి గ్రామంలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది అనమాట. జాతర మాత్రం చాలా సూపర్ జరుగుతుంది ఫ్రెండ్స్. వారం రోజుల నుంచి మొత్తం లైటింగ్ గీటింగ్ అంతా దేవస్థానానికి అయితే వేశారు. అందుకే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ రోజు అయితే లైవ్ పెడతాను, మంచి ఇంకో నెక్స్ట్ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, పెద్ద నరసింహస్వామి దేవస్థానం అయితే జాతర సూపర్ సూపర్ అంటే సూపర్గా జరుగుతుంది అనమాట. గోపురానికి అయితే మొత్తం లైటింగ్ అయితే వేశారనమాట. ఈ లైటింగ్ అయితే 3 రోజుల నుంచి వేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే సెట్ చేశారు. ఇంకా మొత్తం ఇంకా వేసేది కూడా ఉందన్నమాట. మొత్తం అయితే వేస్తున్నారు. ఇంకా 2 రోజులు అవుతుంది అనమాట మొత్తం వేసేకి. రేపటికల్లా ఇంకా జరుగుతుంది ఫ్రెండ్స్. రేపు నుంచి పండుగ అనమాట. రేపు నైట్ నుంచి, శనివారం నైట్ నుంచి పండుగ ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా సూపర్గా జరుగుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పులుకుర్తి గ్రామం, రాయదుర్గం తాలూకు, హీరేహాళ్ మండలం, అనంతపురం డిస్టిక్ ఫ్రెండ్స్. పులుకుర్తి గ్రామంలో నరసింహస్వామి ఆలయం జాతర అనమాట. చాలా అంటే చాలా సూపర్గా జరుగుతుంది. ఎక్కడ నుంచి భక్తులు అయితే ఇక్కడ చాలామంది వస్తారనమాట. మీరైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా చూడండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్, ఉంటారు మరి.